అర ఎకరతో వెళ్ళి ఒక భూమి ఎతుకుతారు. అర ఎకరమే కదా, 20 గుంటలు కావాలి మనకి, పెద్ద కష్టం ఉండదు.
సార్. అంతే. ఈ చందు ఇక్కడే ఉంటాడు సార్, మనం చూస్తాం
చెప్పాను సార్, ఆల్రెడీ సార్ని కలిసాను సార్ నేను.
చూస్తారు, సరే తనది అవసరం ఉంటే లాస్ట్, మాది ఉంటే ఫస్ట్ తీసుకోండి.
సార్.
అలాగే.
అక్కడ
గ్రీన్ బెల్ట్ ఇచ్చింది ఉంది
సార్.
పెట్టేస్తే అవి చాలా యూజ్లో లేవు క్రీడా ప్రాంగణాలు.
పనికొస్తుంది. గ్రీన్ అవి ఉన్నాయి, అవి ఉన్నాయి సార్. దానికి సబ్ స్టేషన్ పెడతాను.
కావాలంటే సెంటర్ ప్రకారం you will come and inform them, సరేనా?
ఇంకోటి ఉంది ఇక్కడ
ఓకే.
సార్.
ఇంకా
మాది వెంకటాపురం సొసైటీ సార్ మాది. అయితే మేజర్గా ఎక్కువ
మీరేమైనా ఇది ఆలోచించారా? వేయవచ్చు, రేటు కూడా మంచిది, అమ్మేటప్పుడు మీ సెంటర్ కూడా మీకు ఉంటుంది, 10 మంది కలిసి పెట్టుకుంటే.
అయితే సార్, అయితే ఒకటి ఏంటంటే సార్, ఆ సొసైటీ సార్
ఇప్పుడు దారులు ఒకటి ప్యాక్స్, రెండోది ఎఫ్పిఓ. ఎఫ్పిఓ గురించి ఎవరున్నారు మీరు రాసుకొని చూడండి. ఎఫ్పిఓ పాసిబుల్. అది ఎఫ్పిఓ ఏంటంటే ఫార్మర్ కంపెనీ, అది మీరు రిజిస్టర్ అవుతారు. ఆ ఫార్మర్ కంపెనీకి మేము సప్లై చేయడం చాలా ఈజీ.
అదేలేండి, మన
ఇండివిజువల్స్కి ఇవ్వలేం కదనే, కోఆపరేటివ్ అయినా ఇస్తాం, ప్రైవేట్ వాళ్ళకైనా ఇస్తాం. అది మీరు ఫార్మర్ కంపెనీ ఉందనుకోండి, 300 రైతులు ఉన్నారు, ఈ 300 రైతుకి ఇంత ఎరువుని కేటాయించడం వల్ల మీకు ఫస్ట్ ప్రయారిటీ వస్తుంది.
మరి ఒక తయారు చేయొచ్చు ఒక టీం.
డంప్ కూడా మీకు ఇక్కడే, మీరు ఎక్కడ జాగా చూస్తే ఆ జాగా దగ్గరే డంప్ చేస్తాం.
మంచిదే అది.
ఇప్పుడు మందుకట్లు ఈ కొట్టు పెట్టారు చూడు పురుషోత్తం వాళ్ళు, దాన్ని ఏదంటారు, అది రైతు మిత్ర అని.
అగ్రి అలా అట్లాంటిదే ఎరువు కూడా ఇవ్వచ్చు, యంత్రాలు కూడా ఇవ్వచ్చు.
అట్లనే ఇది కూడా
ఇప్పుడు రైతుల యూనిట్గా.
మరి పామాయిల్ రైతులందరూ ఒక యూనిట్గా.
ఇంకోటి మీకు చాలా వరకు స్కీములు కూడా ఉన్నాయి. నబార్డ్ అనే పెద్ద ఉంది కదా సంఘం, నబార్డ్ ద్వారా మీరు అన్నట్టు గోడౌన్లకు ఉంది, డెవలప్మెంట్కి ఉంది, పామ్ ఆయిల్ లాంటివన్నీ ప్రాసెసింగ్కి ఉంది, యంత్రాలు కొనడానికి ఉంది, ఇవన్నీ ఉన్నాయి.
అవును
కానీ ఎఫ్పిఓకి ఇవ్వడం చాలా సులభం ఇండివిజువల్కి ఇవ్వడం కన్నా.
అంతే.
అది మీరు ప్రిపేర్ చేసుకుని చూడండి.
అదే ఇంతకుముందు కూడా అట్లా ఉండేది రైతు మిత్ర గ్రూపులని
ప్యాక్స్ లాగే కంపెనీ, ప్యాక్స్ ఏమో సొసైటీ, ఇదేమో కంపెనీ లాగా.
కంపెనీ.
మీరు 300 మంది వచ్చి ఒక కంపెనీ చేసినట్టు అది అందరికీ బెనిఫిట్. అది చూడండి అది. ఓకే. ఇంకా
ఇంకా పామ్ ఆయిల్ దీంట్లో చేసే వాళ్ళకి లేబర్కి మనం ఇన్సూరెన్స్ ఇస్తున్నాం సార్ కంపెనీ ద్వారా. ఆధార్ కార్డు ఒకటి ఇస్తే మేము ఇన్సూరెన్స్ చేసి.
మీరు ఇంకో మాట నాకు ఇచ్చింది ఏంటంటే ఇక్కడ